ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా మురళి గురించి చెప్తున్నారు. అంటే మురళి ద్వారానే మనం జ్ఞానం అర్థమవుతుంది, బాబా అర్థమవుతారు. ఎప్పుడైతే మనకి జ్ఞానం బాబా అర్థమవుతారో అప్పుడే యోగం చేయగలుగుతాం. ఎప్పుడైతే యోగం చేస్తామో అప్పుడే ధారణ చేయగలుగుతాం. ఎప్పుడైతే ధారణ చేస్తామో అప్పుడే సేవ చేయగలుగుతాం. అయితే దీని గురించి బాబా మహావాక్యాలు ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. మురళీధరుని మురళి ద్వారా అవినాశి ఆశీర్వాదాలనే మందు లభిస్తుంది. దాని ద్వారా తనువు మనసు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మురళి యొక్క నశ నిత్యంత చక్రవర్తిగా స్వరాజ్యాధికారిగా చేస్తుంది. మురళి యొక్క నశ ఎలా ఉంటుందంటే నిత్యంత చక్రవర్తిగా స్వరాజ్యాధికారిగా చేస్తుంది. ఇవన్నీ ఎప్పుడు మనకు అనుభవంలోకి వస్తాయి అంటే ఆత్మాభిమాన స్థితిలో ఎప్పుడైతే కూర్చుంటామో అప్పుడు మనకి ఈ నశ, ఈ సంతోషం, ఈ ఉత్సాహం, ఈ ఉల్లాసాలు అన్నీ మనకి వస్తాయి అన్నమాట. దేహాభిమాన స్థితిలో కూర్చుంటే ఇవన్నీ మనకి అనుభవంలోకి రావు. అది ఒకే మురళి ద్వారా కొందరు రాజులు అవుతున్నారు, కొందరు ప్రజలు అవుతున్నారు. ఎందుకంటే విధి ద్వారా సిద్ధి లభిస్తుంది కదా. ఎవరు ఎంత విధిపూర్వకంగా మురళి వింటారో అంతగాని సిద్ధి స్వరూపులుగా అవుతారు. విధిపూర్వకంగా మురళి వింటారో అంతగాని సిద్ధి స్వరూపులుగా అవుతారనమాట. అంటే ఆత్మన స్థితిలో ఉండి అవ్యక్త స్థితిలో మురళి వినాలి, అప్పుడు మనకి అంతే సిద్ధి స్వరూపులుగా అవుతామంటున్నారు. యథార్థంగా విధిపూర్వకంగా మురళి వినేవారు మరియు లీనం చేసుకునేవారు స్వరూపంగా తయారవుతారు. మురళీధరుడైన బాబాపై గౌరవం ఉంది అంటే మురళి యొక్క ఒక్కొక్క మాటపై గౌరవం ఉండాలి. మురళిపై మనకి ఎంత గౌరవం ఉండాలి? గౌరవం అంటే ఏంటి? రోజు మురళి చదువుకొని వినేయడం కాదు. బాబా మురళి పాయింట్స్ ఏదైతే చెప్తున్నారో అవి ఆచరణకు ఆచరణలోకి తీసుకురావడం అనమాట. మరి ఎన్ని సంవత్సరాలైనా మురళి మాత్రమే చదువుకుని ఉండిపోతున్నారంటే అది గౌరవమా? అది గౌరవం కాదు. బాబాని ఇంకా అగౌరవపరిచినట్టుగా, అవమానించినట్టుగా, ఇంకా పాపం పెంచుకున్నట్టుగా అవుతుందన్నమాట. బాబా మురళిలో ఏది చెప్తే అది మాత్రం చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు బాబాకి బాబా మురళికి మనం గౌరవం ఇచ్చినట్టుగా అవుతుంది. ఒక్కొక్క వాక్యం రెండు వేల ఐదు వందల సంవత్సరాల సంపాదనకి ఆధారము.
అందువలన ఒక వాక్యం మిస్ అయ్యింది అంటే ఒకటి కాదు కోట్లు పోగొట్టుకున్నట్లు అంటున్నారు బాబా. అంటే ఒక్క వాక్యం మిస్ అవ్వడం అంటే ఏంటి? అది వినకంటూ ఉండడం కాదు, ప్రతి పాయింట్ ధారణలోకి తీసుకురావడం అనమాట, ఆచరణ చేయడం అనమాట, ప్రయోగం చేయడం. అప్పుడు కోటాను కోట్లు మనం సంపాదన సంపాదించుకున్నట్టుగా. మిస్ అవ్వడం అంటే ఏంటి? వినకంట ఉండిపోవడం కాదు. రోజు వినేసాము నాలుగు పేజీలు మురళి వినేసామని కాదు, ధారణ చేయడం అనమాట. ఒక్క మురళి పాయింట్ కూడా మనం మిస్ అయ్యామంటే కోట్ల సంపాదన పోగొట్టుకున్నట్టుగా అంటున్నారు. కర్మల గతి ఎలాగైతే గహమైనదో అలాగే విధిపూర్వకంగా మురళి వినటము మరియు లీనం చేసుకుని గతి కూడా అతి శ్రేష్టమైనది. మురళియే బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస. కొత్త వారు చివరిలో వచ్చినా ముందుకు వెళ్ళిపోవాలంటే మురళిని విధిపూర్వకంగా వినాలి మరియు చదువుకోవాలి. దీని ద్వారా రోజంతటి ప్రతి కర్మలు సిద్ధి స్వరూపాలుగా కాగలరు అని బాబా అంటున్నారు. విధి విధానం అంటే ఆత్మన స్థితిలో ఉండి వినాలి, విన్న దానిని ధారణ చేయాలి, ధారణ చేసిన దానిని ప్రయోగంలోకి ప్రయోగంలోకి తీసుకురావడం అనమాట. ఆ విధంగా విధిపూర్వకంగా చెయ్యాలి అంటున్నారు బాబా. అప్పుడేంటి, విధిపూర్వకంగా మనం ఎప్పుడైతే మురళి విని దానిని మనం ప్రాక్టికల్గా తీసుకొస్తామో అప్పుడు సిద్ధి స్వరూపులుగా అయిపోతారని బాబా అంటున్నారు. మురళి అనేది లాఠీ, దీని ద్వారా ఏదైనా లోపం ఉంటే అది తొలగిపోతుంది. దీని ఆధారంగానే మన మన ఇంటి వరకు అంటే పరంధామం రాజ్యం వరకు చేరుకోగలం. కానీ లక్ష్యంతో వినాలి, కానీ నియమపూర్వకంగా కాదు. సంలగ్నతతో మురళి చదవాలా లేదా వినాలా? మురళీధరుని యొక్క సంలగ్నతతో ఉండాలి. మురళీధరునిపై స్నేహానికి గుర్తు. ఎంత మురళితో స్నేహం ఉంటుందో అంత మురళీధరునితో సత్యమైన బ్రాహ్మణులు అంటున్నారు. మురళితో స్నేహం ఉండడం అంటే ఏంటి? ఈరోజు బాబా ఏం చెప్తున్నారు నా కోసం అని ప్రేమతో, సత్యమైన హృదయంతో, ఆత్మని స్థితిలో ఉండి ఎప్పుడైతే వింటామో అప్పుడు ఆ ఆనందం, ఆ సంతోషం, ఆ అతీంద్రియ సుఖం, ఆ ఉల్లాసం అవన్నీ కూడా మనకి అనుభవంలోకి వస్తాయి అన్నమాట. అప్పుడు సత్యమైన ప్రేమ ఉన్నట్టుగా సత్యమైన బ్రాహ్మణులు అని అంటారు. మురళిపై సంలగ్నత తక్కువైతే సగం బ్రాహ్మణులే. మీరు విన్నటువంటి జ్ఞానం సమయానికి జ్ఞాపకం రావాలి.
పాయింట్స్ బుద్ధిలో లేదా డైరీలలో చాలా ఉంటాయి. కానీ సమయం అనే డైరీలో ఆ సమయంలో ఆ పాయింట్ కనిపించాలి. అంటే ఆ పరిస్థితిని బట్టి, అక్కడ సిచ్యువేషన్ బట్టి, అక్కడ వాతావరణం బట్టి, అక్కడ వ్యక్తులు బట్టి బాబా చెప్పిన పాయింట్స్ ఆ ఆ సమయంకి మనకి గుర్తు రావాలి. అప్పుడు దానిని అక్కడ వినియోగించగలగాలన్నమాట ఆ కార్యంలో. దీని కొరకు జ్ఞానం యొక్క ముఖ్య పాయింట్స్ రోజు రివైజ్ చేసుకుంటూ ఉండండి, అనుభవంలోకి తీసుకువస్తూ ఉండండి, పరిశీలన చేసుకుంటూ ఉండండి మరియు మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకుంటూ పరివర్తన చేసుకోండి. అప్పుడు సమయం వ్యర్థం అవ్వదు మరియు కొద్ది సమయంలోనే చాలా అనుభవాలు చేసుకుంటారు. సదా మిమ్మల్ని మీరు మాస్టర్ సర్వశక్తివాన్గా అనుభవం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.